రామాయణంలో ప్రముఖ పాత్ర హనుమంతుడు. రామభక్తుడు, సాధు రక్షకుడు, దుష్ట శిక్షకుడుగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. చిరంజీవిగా కలియుగంలో పూజలు అందుకునే హనుమంతుడికి మన దేశంలో గుడి లేని ఊరు, విగ్రహం లేని గ్రామం అరుదని చెప్పవచ్చు. ఆంజనేయుడు, హనుమంతుడు, బజరంగబలి, మారుతి, ఆంజనేయసుతుడు వంటి అనేక పేర్లతో పూజలు అందుకుంటున్న హనుమంతుడికి భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో అనేక ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. హనుమంతుడు నిల్చున్నా, కూర్చున్నా, ఏ భంగిమలో ఉన్నా, వానర రూపంలో ఉన్న విగ్రహాన్ని చూసి ఉంటారు, పూజిస్తారు. అయితే హనుమంతుడికి ఉడత రూపంలో పూజలు అందుకుంటున్న ఆలయం ఒకటి ఉందని మీకు తెలుసా? అవును, అలీగర్లోని ప్రసిద్ధ హనుమాన్ దేవాలయంలో హనుమంతుడు ఉడత రూపంలో ఉంటాడు. ఆ ఆలయాలను సందర్శించేందుకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారు. ఈ రోజు గిల్రాజ్ హనుమాన్ దేవాలయం గురించి తెలుసుకుందాం. ఉడత ఉడత హనుమాన్ దేవాలయం ఎక్కడ ఉందంటే భారతదేశం అంతటా ప్రసిద్ధి చెందిన అలీగర్లోని అచల్ సరోవర్ ఒడ్డున హనుమంతుడి ఆలయం నిర్మించబడింది. వాస్తవానికి ఇక్కడ విగ్రహం ఉన్నదనే విషయాన్ని సాధువు గిల్ గిల్హరాజ్ శ్రీ మహేంద్రనాథ్ యోగిజీ మహారాజ్ కనుగొన్నారు. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడి సోదరుడు బలరాముడు పూజలు చేసినట్లు స్థానికుల కథనము. అయితే ఈ ఆలయం కొన్ని వందల ఏండ్ల చరిత్ర కలిగిందని చెబుతున్నారు. ఈ ఆలయాన్ని నాథ్ వర్గానికి చెందిన సాధువు శ్రీ మహేంద్రనాథ్ యోగిజీ మహారాజ్ నిర్మించారట. హనుమంతుడు ఆయన కలలో కనిపించి, నేను అచల్ తాల్లో నివసిస్తున్నాను, అక్కడ నన్ను పూజించండి అని చెప్పారట. వెంటనే ఆ మహంత్ తన శిష్యులను అక్కడికి పంపించారు. అచల్ తాల్లో ఒక మట్టి కుప్పలపై చాలా ఉడతలు కనిపించాయి. వాటిని తరిమేసి ఆ స్థలాన్ని తవ్వగా ఉడత రూపంలో ఉన్న హనుమంతుని విగ్రహం బయటపడింది. విగ్రహం బయటపడిందని తెలుసుకొని మహంత్ అక్కడ వెళ్ అక్కడ వెళ్ళారట. ఆ తర్వాత ఆలయాన్ని నిర్మించి పూజిస్తున్నారట. అయితే ఆ విగ్రహం ఏ కాలం నాటిదో ఇప్పటికీ అంచనా వేయలేకపోతున్నారు. కానీ మహాభారత కాలంలో శ్రీకృష్ణుని సోదరుడైన దౌజీ ఇక్కడ అచల్ తాల్లో పూజలు చేశారని చెప్తున్నారు. శ్రీ గిల్వరాజ్ ఆలయంలో నలభై ఒక రోజుల పాటు పూజలు చేస్తే కష్టాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకము. ఉడత రూపంలో ఉన్న హనుమంతుని దర్శించుకుంటే గ్రహ దోషాలు తొలగిపోతాయట. ముఖ్యంగా శని చెడు దృష్టి నుంచి విముక్తి లభిస్తుందని గిల్హరాజ్ జీ ఆలయాన్ని గ్రి గిర్రాజ్ ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ గుడిలో ఉడత రూపంలో హనుమంతుడి విగ్రహాన్ని ప్రతి ఇరవై ఐదు నిమిషాలకు ఒకసారి అలంకరించి హారతి ఇస్తారు. ఈ ఆలయంలో ప్రతిరోజు చాలా మంది భక్తులు బజరంగ్ బలికి రకరకాల పదార్థాలతో నైవేద్యం పెడతారు. ఉడత రూపంలో హనుమంతుడు ప్రపంచంలో ఇలాంటి ఆలయం ఇంకెక్కడ ఉండదు. ఇక్కడ హనుమంతు రూపము రామసేతు నిర్మాణంలో పాల్గొన్న ఉడతను గుర్తు చేస్తుందట. వానర రూపంలో ఉన్న హనుమంతుడు ఒక్కడే వారధి నిర్మిస్తే ఇతర దేవతలు ఈ సేవలో పాల్గొనే అవకాశం లభించిందని రాముడు భావించి హనుమంతుని విశ్రాంతి తీసుకోవాలని చెప్తారట. కానీ రాముడు సేవ గురించి తప్పుకోవడం ఏమాత్రం ఇష్టం లేని హనుమంతుడు ఉడత రూపంలో తిరిగొచ్చాడట. నీటిలో మునిగి ఇసుకల్లో దొర్లి తన శరీరాన్ని అంటుకున్న ఇసుక రేణువులను వారధిపై విధి విధిలార్చుట. ఇలా ఉడత చేసిన సాయానికి శ్రీరాముడు మెచ్చి ఉడత వీపు మీద ప్రేమగా నిమిరాడట. అందుకే ఉడత వీపు పైన ఇప్పటికీ మూడు చారలు కనిపిస్తాయని భక్తులు విశ్వసిస్తున్నారు. ఈ గిల్హరాజ్ ఆలయంలో నలభై ఒక రోజుల పాటు పూజలు చేస్తే కష్టాలు తొలగి భక్తుల భక్తులు ధైర్యంగా ఉంటారు. ఉడత రూపంలో ఉన్న హనుమంతుని దర్శించుకుంటే గ్రహ దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం.